మైసమ్మ మాతా కీ జై. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే.
జర సౌండ్ ఎక్కువ పెట్టండి.
సర్వమంగళ మాంగళ్యే భక్తి రూపేణ సంస్థితాం.
జర సౌండ్ ఎక్కువ పెట్టండి.
సర్వమంగళ మాంగళ్యే విశ్వరూపేణ సంస్థితాం. సర్వమంగళ మాంగళ్యే జ్ఞాన రూపేణ సంస్థితాం. హృత్పద్మాం శివధర్మకంద సహితాం సుజ్ఞాననాళం తథా నిత్యైశ్వర్యదళాష్టకం శశినిభం వైరాగ్య సత్కర్షకం శ్రీరుద్రేశ్వర కేసరాన్వితం మిదం సంచిత్వ తన్మధ్యమే సూర్యేందోజలవహ్నిమండలాగతం ధ్యాయే శివం చిన్మయం. ప్రప్రథమ అధిష్టాన దేవతైన మైసమ్మ తల్లి అనుగ్రహం సదా సర్వదా మన రేగోడు గ్రామ భక్తవరేణ్యులపైన, ప్రముఖులు, పుర ప్రముఖులపైన సదా సర్వదా ఆశీర్వచనాలు ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ, గడిమైసమ్మ వార్షికోత్సవంలో పాల్గొన్నటువంటి పెద్దలు, ప్రముఖులు, పుర ప్రముఖులు, మాతృస్వరూపమైనటువంటి అమ్మలు అందరికీ కూడా ఆ దేవి యొక్క అనుగ్రహం ఉంటుందని తెలియపరుస్తూ, వేదికపై నాతో ఆసీనులైనటువంటి ప్రభాకర్ స్వామి వారికి అనేక అనేక అమ్మవారి యొక్క ఆశీర్వచనములు ఉంటాయని తెలియపరుస్తూ, మనందరిపైన అమ్మవారి యొక్క కృపా కరుణానుగ్రహం సదా సర్వదా ఉండాలని తెలియపరుస్తూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరిగాయి. అందులో మీరందరూ అమ్మవారి యొక్క పూజలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి సమక్షంలో చక్కటి మృదు మధురమైనటువంటి భాషణతో మా శ్రవణ్ పంతులు వేదాన్ని అధ్యయనం చేసినటువంటి వారికి కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని తెలియపరుస్తూ, ఈ ప్రాంగణం అంతా కూడా అమ్మవారి యొక్క శక్తితో మారుమ్రోగింది.
ఎన్నో తరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుండి గడిమైసమ్మ తల్లి మన రేగోడుకు ఈ ప్రాంగణంలో గడి మీద ఉన్నదన్నమాట. ఆ తల్లి యొక్క దర్శనార్థం ఈ పునఃప్రతిష్ఠ వైభవంలో మీరందరూ పాల్గొన్న పరమ భక్తవరేణ్యులందరికీ కూడాను అమ్మవారి యొక్క అశేషమైన మనోజ్ఞాన సంపద వర్షింపజేయాలని అమ్మవారిను సంకల్పం చేస్తూ, మన హృదయంలో ప్రతి ఒక్క జీవితంలో పరమాత్ముని నామం ఎంతో గొప్పది, ఎంతో ఉత్తమమైనటువంటిది. ఆ జీవితంకి పరమాత్ముని యొక్క నామాన్ని సమకూర్చాలి, జతగూడాలంటే దైవనామస్మరణ చింత చేయాలి. దైవనామస్మరణ చింత ఎలాంటిదంటే, ఇప్పటి వరకు శ్రీమాత్రే నమః, శ్రీ లలితాయ నమః, త్రిపురాసుందరి నమః, శ్రీ మైసమ్మ దేవతాయ నమః అని హోమం చేసి అవిస్సులు ఇచ్చారు అక్కడ. ఆ అవిస్సులు ఎక్కడ వెళ్ళాయంటే, ప్రధాన దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవతకు వెళ్ళిపోయింది ఆ ప్రసాదం. ఆ దేవత యొక్క అనుగ్రహం మనకిక్కడ వర్షింపజేసింది. కంటికి కనబడనట్టుగా, చూసి చూడనట్టుగా దేవి దేవత మనల్ని ఆశ్రయిస్తున్నది, కానీ మనకు చూడడానికి ఈ రెండు కళ్ళు సరిపోవు. ఇప్పుడు ఎంత ఉత్తమమైనటువంటి రోజు అంటే, మన ఈ ప్రాంగణంలో ఒక పండుగ వాతావరణం. ఆ పండుగ లోపట పరమాత్మ ధ్యానంలో మన సర్వస్వం మర్చిపోతాం. అట్లనే హోమం మీద కూర్చున్న వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంత శ్రద్ధగా, ఎంత చక్కగా ఆ పొగ వచ్చినా కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీర్వచనంగా భావించి వాళ్ళంత శ్రద్ధగా ఓర్చుకొని కూర్చున్నారంటే, అమ్మ అక్కడ కూర్చున్నది కాబట్టి అంత శ్రద్ధగా జరిగింది వ్రతం పూజ. సమయం ఎంతో విలువైంది. ఆ విలువైన సంవత్సరంలో 366 రోజులలో ఈ ఒక్క రోజు 1 గంట, ఒక 2 గంటలు దైవానికి మనం నామస్మరణ చేసింది. మిగిలిన రోజులన్నీ కూడా జీవితంలో లెక్కల లేనటువంటి, లెక్కకు రానటువంటి ఈ ఒక్క రోజు మాత్రమే అకౌంట్లో జామ్ అయిపోయింది మన జీవితంలో పరమాత్మ శక్తి. ఏవి ఏమైనా రోజు నిత్య కర్మానుష్ఠానం, నిత్య దైవనామస్మరణం. మన దేహదేమలో పరమాత్మ ఉన్నది. ఆ పరమాత్మ స్వరూపమే శక్తి, శక్తి స్వరూపమే శివ, శివ శక్తి. శివుడు వేరు కాదు, శక్తి వేరు కాదు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా గడిమైసమ్మ అంటే, గడి అంటే ఏంటిది? ఒక ప్రాంతం, కొండలాగా. ఇది పేర్చుకున్నది. ఎంత వెనకటికి ఏమంటారు అంటే వాటిని బుర్జులు అంటారు కదా, బుర్జులు, గడిలు, గడిల మైసమ్మ, బుర్జుల మైసమ్మ అని చెప్పేసి గడిలో పెట్టి, ఇది మనకు ఒక గడి. ఈడికెళ్ళి చూస్తే మీ ఊరంతా కూడా అమ్మవారు పైననే ఉంటుంది, అమ్మవారు కింద ఉంటుంది ఊరంతా. అమ్మవారు ఎత్తు మీద ఉన్నది అనమాట. గడి, గడి పైన. గడి అంటే పృథివీ, భూమి. మహి అంటే భూమి, మహి అంటే భూమి. సా అంటే సాక్షాత్కరించినటువంటిది మహి. ఆమెనే మహిసమ్మ అంటారు, భూదేవి అంటారు, ఆమెనే మహిసమ్మ అంటారు ఆమెకి. ఆ మహి పైన అమ్మవారి యొక్క దర్శనాన్ని మనం చేసుకోవడం ప్రథమ వారి. పోయిన సంవత్సరం చూసుకున్నట్టయితే మంచి ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే అమ్మవారి యొక్క యజ్ఞము, హోమము, అమ్మ ఆవిస్వరూపంలో వచ్చి ఇక్కడ కూర్చుంది. వాయువేగే మనోవేగే అనంతం రూపం దర్శనం కృత్వా. అమ్మవారు వాయువు రూపంలో, మన మనస్సుల రూపంలో అనంతమైనటువంటి రూపం తీసుకొని అమ్మవారు కళ రూపమై కూర్చుంది మందిరంలో. ఎంచక్కగా ఈ 366 రోజులు మన కొరకే మనం ఉపయోగం చేసుకుంటాం. ఒక్క రోజు మాత్రం అమ్మ కొరకు ఇడిచిపెట్టింది. అమ్మవారి రూప సందర్శనం ఉంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగింది. ఈ విధంగా ఎన్నో రోజులు గడిచిపోతుంటాయి. కానీ దైవనామస్మరణం చేయడము, దైవాన్ని దర్శించుకోవడము ఒక్కరోజు, ఒక సమయం, ఒక గంట, గడియ, అదే మన శాశ్వతమైనటువంటి సంపద. అమ్మవారిచ్చే సంపద ఏముందంటే జ్ఞానం అనే సంపద, దైవం అనే సంపద. సంస్కారైర్భి వృత్తి నిరోధచ. సంస్కారం అనేటటువంటిది నేర్పేటటువంటిది వాళ్ళు మాతృస్వరూపం అమ్మ. అమ్మ రూపంలో ఉన్నటువంటి మీ మాతృస్వరూపాలు అంటే పిల్లలందరికీ నేర్పుతారు. ఆ నేర్పు ఓర్పు అమ్మ దగ్గరే ఉంది. అలాంటి నేర్పు ఓర్పులు మీరందరి దగ్గర కూడా అమ్మవారి స్వరూపం ఉన్నారు కాబట్టి మీరు ఇంత చక్కగా అమ్మవారి యొక్క స్థానంలో ప్రశాంతంగా ఉన్నారన్నమాట. యా దేవీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. ఆ తల్లి సర్వమంగళ స్వరూపమైనటువంటి స్వరూపిణి, విశ్వమంగళ ప్రకాశమైనటువంటి తల్లి. ఎల్ల జగతులకును ఆయా రూపములో ఎవరు ఏ ఏ విధములుగా ఆ తల్లిని వేడుకుంటారో ఆయా రూపంలో వాళ్ళకి దర్శనమిస్తాది మహిసమ్మ. ఆ మైసమ్మనే గ్రామ దేవతలుగా మనం పోచమ్మ అంటాము, పోలేరమ్మ అంటాము, ఎల్లమ్మ అంటాము, ఊరడమ్మ అంటాం. ఎవరు ఏ ఏ విధములుగా వాళ్ళు కొలుస్తారో ఆ విధంగా ఆ తల్లి దర్శనమిస్తుంది అనమాట. ఆ విధంగా మనం ఇక్కడ సాత్విక రూపంలో అమ్మవారిని దర్శించుకున్నాం. విశ్వమంగళ ప్రకాశమానమైన రూపంతో మనకు దర్శనమిస్తుంది ఆ రూపాన్ని.
ఆ రూపాన్ని కండ్లార చూసి, మనసార స్మరించి, చేతులు జోడించి అమ్మను నమస్కరిస్తే చాలు, ఏమి కావాలనుకుంటే అది కల్పవృక్షం ఇచ్చే, కల్పవృక్షంతో సమానమైనటువంటి కల్పవల్లి గడి మైసమ్మ తల్లి. మన ప్రాంగణంలోకి మనం దర్వాజా ఎంతైతే మంచిగా కడుక్కొని తిలకం బొట్లు అన్నీ పెట్టేసి ఒక ఇంటికి ఎట్లా అందం చేసుకుంటాము కదా గడపకు, అట్లా మన గ్రామానికి ఒక గడపలాగా గడిమైసమ్మ ఇప్పుడు అన్ని అలంకారాలతోటి ఆనందంగా ఆమె మందిరములో ఆసీనమై మన చుట్టూ.